హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు దద్దోజనం ఎలా చేస్తారో చూపించేస్తున్నానండి. ఏం లేదండి, ముందుగా రైస్ తీసుకొని రైస్లో చిక్కటి పెరుగు, మంచి పెరుగు అయితే తీసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్తో పాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా చాలా బాగుండేటట్టు కలుపుకోవాలన్నమాట. బాగా మంచిగా చక్కగా మీకు చేతితో కలుపుకోవడం అలవాటైతే చేతితో కలుపుకోండి, లేకపోతే స్పూన్తో అయితే కలుపుకోండి. ఆ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని దానిమ్మ గింజలు అయితే యాడ్ చేసుకోండి. ఈ దానిమ్మ గింజలు అనేది ఆప్షన్ అనమాట, మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని పోపునైతే రెడీ చేసుకుందాము. పోపు కోసము ఒక బాండీ తీసుకొని బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత తిరగమాత గింజలు అయితే వేసుకోండి. నేను తిరగమాత గింజలు అంటే ఆవాలు, జీలకర్ర ఒకసారి వేస్తాను, పచ్చనిపప్పు విడిగా వేస్తానండి. ఎందుకంటే పచ్చనిపప్పు కొంచెం ఇలాంటి వాటిల్లో ఎక్కువ వేస్తేనే బాగుంటుంది కాబట్టి ఎక్కువ వేస్తాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం చాలంటే కొంచెం వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ రెడ్ కలర్లోకి బాగా వేగిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు అయితే తీసుకొని బాగా వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు మొత్తము తిరగమాత అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, అన్నం మిశ్రమం, అందులో అయితే కలిపేసుకోవాలి. ఈ తాలింపు వేసుకొని కలిపేసుకుంటే ఎంతో రుచికరమైన దద్దోజనం అయితే రెడీ అయిపోతుందండి. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్. ఇంట్లో ఏం లేనప్పుడు చక్కగా ఇలా చేసుకొని తినేస్తే పెరుగన్నం చాలా బాగుంటుంది కదా. Thanks for watching.